హాయ్ ఫ్రెండ్స్, ఈ హైడ్రా ఈ హైదరాబాదులో మొదలుపెట్టిన తర్వాత చాలా విప్లవాత్మకమైన పనులు వాళ్ళు చేస్తూ కొన్ని చోట్ల కొంతమందికి బాధ కలిగిన, ఎందుకంటే ఒక అనాథరైజ్డ్ బిల్డింగ్ కొట్టేసినప్పుడు ఆ బిల్డింగ్లో ప్లాట్స్ కొనుక్కున్న వాళ్ళు చాలా న్యాచురల్గా బాధపడతారు, వాళ్ళకి అన్యాయం జరిగినట్టే. కానీ అలాంటి సందర్భాల్లో ఎవడైతే దాన్ని కట్టి అమ్మాడో వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ప్రభుత్వాలు తీసుకోవటం లేదు. ఎందుకంటే వాళ్ళంతా రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల అండలతో వాళ్ళ అనుయాయులు చేస్తారు, అంత పంచుకుంటారు. అందువల్ల అక్కడ ఎవ్వరు చర్య తీసుకోరు. సో ఫలితంగా కామన్ మ్యాన్ ఎవరైతే కొన్నాడో వాళ్ళు నష్టపోతున్నారు. సరే, అయినా ఇన్ స్పైట్ ఆఫ్ that అయినప్పటికీ కూడా హైడ్రా చాలా సందర్భాల్లో మనకు చాలా చెరువులు పునరుద్ధరించారు. ఇన్ఫ్యాక్ట్ మన బతుకమ్మ కుంట అనేది అసలు అక్కడ కుంట ఉందని ఎవరికి తెలియదు, ఇప్పుడు అది చాలా బ్రహ్మాండంగా తయారు చేశారు. అలాగే చాలా చోట్ల చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆయన్ను రంగనాథ్ గారిని ఆయన్ను బదనాం చేసి అతన్ని పంపించేస్తే తప్ప మనకు ఈ మన దందా, అడ్డగోలు దందా, మనకు అవినీతి దందా నడవదని రకరకాల జిమ్మిక్స్ చేస్తున్నారు. ఆయన మీద అవినీతి ఆరోపణలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో అతను ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి. చాలా కాలం నుంచి అతను ప్రజా ఈ అతని ప్ర ఈ ప్రజాసేవలో ఆయన ఎస్పీగా నల్గొండ ఉన్నప్పుడు కూడా ఏం చేసిందో అందరికి తెలుస్తుంది. అందువల్ల ఆయన్ను పనిచేయనివ్వండి. పనిచేస్తే రా దేశాన్ని మన హైదరాబాద్ సిటీకి ఎంతో గొప్పగా తయారు చేసుకోవడానికి వీలు ఉంటుంది. అది పా అది కాకుండా ఈ ఎమ్మెల్యేలు కూడా మనం వాళ్ళు పడ పడగొట్టేసిన మనకు ఈ వాళ్ళు ఏదైతే కాంపౌండ్ వాళ్ళలాగా షీట్స్ పెడుతున్నారో వాటిని తీసేస్తే మళ్ళా ఒక ఎమ్మెల్యే మళ్ళా పెట్టాడంటే ఏమనాలి వీళ్ళను? అంటే వీళ్ళకు చట్టం వర్తించదా? ఇష్టం వచ్చినట్టు ప్రజా స్థలాలన్నీ దోపిడీ చేస్తారా? ఈ ప్రభుత్వాలు ఇలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోక ఈ అవినీతిని పెంచి పోషిస్తున్నారు. Thank you.